హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మరొక సాటి వేడితో మీ ముందుకు వస్తున్నాను. ప్రవీణ్ పగడాల గురించి మాట్లాడమని దేవుడు నాయన ఎలా మాట్లాడాలనో మరి ఆ దేవుడు నా ప్రభు మరి నాతో మాట్లాడిండు. దాని విషయంలో నేను మాట్లాడాలని ఆశిస్తున్నాను. ప్రవీణ్ పగడాల మరి ఆయన నీతిమంతుడు, ఆయన మాటల్లో నీతున్నది, ఆయన మరి ఆయన ప్రసంగాల్లో నీతున్నది, వాస్తవాలున్నాయి. ఆయన ప పరిశుద్ధంగా పవిత్రంగా ఉండి మరి చదివి వాస్తవాలను మాత్రమే ఆయన బోధించాడు. ఖచ్చితంగా ఆయన బోధించిన బోధల్లో నీతి ఉన్నది, పరిశుద్ధుడు. ఖచ్చితంగా ఆయన దేవుని రాజ్యం పోతాడని నేను నమ్ముతున్నా. ఖచ్చితంగా దేవుడు ఆయన రాజ్యములో ఉంచుతాడని నేను నమ్ముతున్నా.